ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నువ్వు ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా. చూసిన వెంటనే నన్ను కానీ అమ్మవారిని కానీ పార్వతీ పరమేశ్వరుని కానీ తాకు తల్లి. నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే బాబా గారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మీరైతే మీకు మనసులో ఉన్న మీ ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ బాబాగారిని తాకండి. ఇంకా సందేశం ఏమిటో తెలుసుకుందాము. మీ మనసులో ఉన్నవారైతే చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నారండి. మీ ఇద్దరి మధ్య అయితే చాలా దూరం అనేది వచ్చింది. మీ ఇద్దరి మధ్య జరిగినవన్నీ కూడా ఇప్పుడు ఆ వ్యక్తికి గుర్తుకు వస్తున్నాయి. ఆ వ్యక్తి అయితే తన తప్పు తను తెలుసుకుని మీ దగ్గరికి రావాలి అని, మీతో కలిసి ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారండి. కానీ మీ ఇద్దరి మధ్య ఒకరికి ఒకరికి మాటలు లేకపోవటం వలన ఆ వ్యక్తి కొంచెం భయపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి అని చాలా ఎక్కువగా కోరుకుంటున్నారు. చాలా తొందరగా మీ దగ్గరకు రావాలి అని కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చిందండి. ఆ వ్యక్తి మిమ్మల్ని కలవాలి అని చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి ఆ వ్యక్తికి అనిపిస్తుంది మీ దగ్గరికి రావటం ఒక రిస్క్ ఏమోనని. అలాగే అతని లైఫ్లో ఒక లేడీ అయితే ఉందండి. ఆమె అయితే ఆ వ్యక్తిని చాలా కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ అయితే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదంటే వారి సిస్టర్స్ కానీ, లేదంటే వారి స్నేహితులు కానీ ఎవరో ఒకరైతే అయి ఉండొచ్చండి.
వాళ్ళైతే మీ దగ్గరికి రాకుండా ఈ వ్యక్తిని ఆపుతూ ఉన్నారండి. అవతల వారైతే ఆ వ్యక్తిని చాలా కంట్రోల్ అయితే ఉంచుతున్నారండి. మీ కోపానికైతే ఆ వ్యక్తి చాలా భయపడుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావటం మానరండి. ఎంతమంది ఆపినా సరే మానరు. ఖచ్చితంగా తన మనసులో ఉన్న మాట చెప్పటానికి మీ వద్దకు వస్తారు. మీ గురించి అయితే చాలా మంచిగా అనుకుంటున్నారు. ఆమె నాకు ఒక స్పెషల్ అని అయితే అనుకుంటున్నారు. మీరైతే వారికి వచ్చే జన్మలో కూడా తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే వారికి ఇచ్చారండి. మీరైతే ఆ వ్యక్తికి చాలా ప్రేమను ఇచ్చారు. అదంతా కూడా ఆ వ్యక్తికి ఇప్పుడు గుర్తుకు వస్తుందండి. కానీ వారి నుంచి మీకు కొంచెం ప్రేమ కూడా లభించలేదు. జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుని ఇప్పుడైతే ఆ వ్యక్తి అదంతా కూడా తెలుసుకుని మీకు చాలా ప్రేమను ఇవ్వాలి అని మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. ఆ వ్యక్తి అయితే ఎప్పుడు ఎప్పుడు మీ వద్దకు వద్దామా, తన మనసులో ఉన్న మాట చెబుదామా, కేవలం చిన్న కారణమేనండి. మీరు ఎక్కువ కోపం చూపించటం వలన ఆ వ్యక్తి భయపడిపోయి మీకు దూరంగా ఉంటున్నారు. కాబట్టి మీరైతే కోపాన్ని తగ్గించుకోండి. మీకు కోపం రావటం సహజమండి. ఎందుకంటే ఎంతో ఇష్టపడిన మిమ్మల్ని కాదని ఎవరో చెప్పిన మాటలు విని మీ నుండి దూరం అయిపోయారు అని అయితే మీకు చాలా బాధగా ఉంది. మీకు బాధ కలగడం అనేది, కోపం రావటం అనేది కరెక్టే. కానీ ఆ వ్యక్తి మంచివాడే కదా. కాబట్టి మీరైతే కోపాన్ని తగ్గించుకుంటే ఆ వ్యక్తి తప్పకుండా మీ వద్దకు వస్తారు. మీ బంధం అనేది బలపడుతుంది. మీ ఇద్దరూ కలవటానికి మంచి పాసిబిలిటీ ఉందండి. కోపాన్ని తగ్గించుకోండి, ఆలోచనలను నియంత్రణలో ఉంచుకోండి. మీ ఇద్దరూ కలవటానికి ఛాన్స్ ఉందండి. కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా కలుస్తారు. ఇప్పుడైతే అమ్మవారండి, మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారిని మనసులో తలుచుకోండి. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే చాలా నిరాశలో ఉన్నారండి. చాలా డల్గా ఉన్నారు, చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. వారైతే మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ మీరైతే వారిని క్షమించరు అని భయపడుతున్నారు. ఎందుకంటే ఫాస్ట్లో వారు మీకు కొన్ని కండిషన్స్ పెట్టారు. అవే కండిషన్స్ ఇప్పుడు మీరు పెడతారేమోనని భయపడుతున్నారు. వారు మీతో ఎలా అయితే ప్రవర్తించారో మీరు కూడా అలాగే ప్రవర్తిస్తారు అని అనుకుంటున్నారు. ఇందులో అయితే చాలా ఎమోషన్స్ ఉన్నాయండి. మీ కోపానికి వారు భయపడుతున్నారు. వారి చెల్లికి కానీ, తల్లికి కానీ, ఫ్రెండ్కి కానీ భయపడుతున్నారు. ఎవరో ఒక లేడీ అయితే ఈయనని ఆపుతున్నారు. మనం ఫస్ట్ నెంబర్లో చూసాం కదండి, అక్కడ ఒక లేడీ ఆపినట్టే ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. మీరు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు అని ఆ వ్యక్తి అయితే చాలా వెయిట్ చేస్తున్నారండి. వారి నుంచి అయితే మీకు ఎటువంటి కాల్ కానీ మెసేజ్ కానీ రాదండి. ఎందుకంటే వారు మీ గురించి వెయిట్ చేస్తున్నారు. నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది అని అనుకుంటున్నారు. వారు చేసిన తప్పుల వల్లే కోపం వచ్చింది కదా అని అనుకుంటున్నారు. వారంతట వారే మీ దగ్గరికి వస్తే మీకు లొంగి ఉండాలి అని అనుకుంటున్నారు.
మీరే పిలిస్తే ప్రాబ్లమ్స్ అన్నీ చక్కబడతాయి అని, అప్పుడైతే సారీ చెప్పవలసిన అవసరం ఉండదు అని, వారే వచ్చినట్లయితే మీకు భయపడవలసి వస్తుంది అని ఆ వ్యక్తి మిమ్మల్నే వారి దగ్గరికి రప్పించుకోవాలి అని ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ ఇద్దరిని ఒకటి అవ్వనివ్వకుండా ఎవరో శత్రువులు కూడా అడ్డుపడుతున్నారు. దృష్టి అనేది మీ మీద పడిందండి. వారికి వారే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఏదైనా మ్యాజిక్ జరిగితే బాగుండు అని అయితే కోరుకుంటున్నారు. వారైతే మిమ్మల్ని ఒక క్షణం కూడా మర్చిపోలేకపోతున్నారండి. వారైతే అనుకుంటున్నారు మీకు చాలా ఎడిట్ అయిపోయాను అనుకుంటున్నారు. మీరు ఒక మ్యాగ్నెట్ లాగా వారిని ఆకర్షిస్తూ ఉన్నారు అని, చాలా మంచివారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీ అందమైన ఫోటోలు అయితే వారు చూసుకుంటున్నారు. ఎవరి గురించి అయితే ఎక్కువగా మనసు పెట్టి ఆలోచిస్తున్నారు, అదేవిధంగా ఆ వ్యక్తి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీ మనసులో అయితే చిన్న సందేహం ఉందండి. ఆ వ్యక్తి ఇదివరకట్లానే ఉన్నారు, ఇదివరకట్లానే ఆలోచిస్తున్నారేమో అని సందేహపడుతున్నారు. అలాంటిదైతే ఏమీ లేదండి. ఆ వ్యక్తిలో అయితే చాలా మంచి మార్పులు వచ్చాయండి. మీరు కూడా మారండి. ఎవరైనా మీకు చెడు మాటలు చెబుతూ ఉంటే వాటిని దూరంగా పెట్టేసేయండి. జరిగిన విషయాలన్నీ గురించి ఆలోచించి మీలో మీరే మదనపడి మీ మైండ్కి చాలా భారాన్ని కలిగిస్తున్నారు. మీరైతే దాని నుంచి బయటికి రండి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయకండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తి అయితే తప్పకుండా మీ వద్దకు వస్తారండి. అసలు జీవితం ఏమిటి ఇలా అయిపోయింది అని చాలా అయోమయంలో ఉన్నారు. మీకు ఏమీ అర్థం కావటం లేదు. అతి తొందరలోనే మీ ఇష్టదైవం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు మీ పార్ట్నర్ని నమ్మలేకపోతున్నారు. మీరైతే వారిని నమ్మండి. ఎందుకంటే మీరు వారిని ప్రేమించారు కాబట్టి. మీలో మీరే చాలా బాధపడుతున్నారు. ఏదైతే జరిగిపోయిందో దానిని మీరు మార్చలేరు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడైతే మీరు వారిని క్షమించండి. ఎందుకంటే మనం మనుషులం కదండి, మనమైతే దేవుళ్ళం కాదు కదండి. మనిషి తెలుసో తెలియకో తప్పు చేస్తూ ఉంటారు. కాబట్టి అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడండి. అంతేగాని అదే తప్పుని ఆలోచించకండి. మీ ప్రేమని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా తొందరగా తిరిగి వస్తారు. అంతా కూడా మంచిగా ఉంటుంది. మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉండండి. పాజిటివ్గా ఆలోచిస్తే అంతా పాజిటివ్గా ఉంటుంది కదా. మన బాబాగారు కూడా అదే చెబుతారు కదండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో వారి గురించి తెలుసుకుందామండి. ఇప్పుడైతే వారు చాలా ప్లానింగ్స్ చేసుకున్నారండి. అందుకోసం వారు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వారిలో కోపం అయితే ఎక్కువగా ఉందండి. మిమ్మల్ని పొందాలి అనే కోరిక కూడా ఉంది. మీ రిలేషన్లో అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ అనేది ఉండవచ్చు. ఆ వ్యక్తి మీకోసం రావాలి అని అనుకుంటున్నారు. అందులో ఎటువంటి డౌటు లేదండి. మీరు అనుకుంటూ ఉంటున్నారు ఆ వ్యక్తి నా గురించి ఏమి ఆలోచించటం లేదు అని. అదైతే తప్పండి. వారైతే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. వారైతే మీకు కొన్ని అబద్ధాలు చెప్పారండి. కానీ వారు అనుకుంటున్నారు మీరే అబద్ధాలు చెప్పారండి. ఇక్కడ ఎక్కువ ఎనర్జీస్ అయితే మీ లైఫ్ పార్ట్నర్ గురించే కనిపిస్తున్నాయండి. వలనే వారి మనసులో భయం అయితే ఉంది. మీరు ఏదో విషయాలు దాస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారండి. వారి మనసు అయితే చాలా మంచిదండి. ఫాస్ట్లో ఏదో తెలియకుండా అయితే తప్పు అయితే చేసేసారండి. రెండు ఆప్షన్లు అయితే పెట్టుకున్నారు. అందులో మీరే బెస్ట్ ఆప్షన్ అయితే అని అనుకుంటున్నారు. మీ మనసు మంచిది అని అయితే వారు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. వారు అన్ని విషయాలు కూడా మీ దగ్గర దాచిపెట్టారు. గతంలో ఏదో జరగటం వలన వారైతే చాలా ఫీల్ అవుతున్నారండి. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వారి మనసులో మిమ్మల్ని చాలా కోరుకుంటున్నారు. అయితే అనుకుంటున్నారు ఒక అవకాశం దొరికితే బాగుండు అని, తన తప్పులన్నీ కూడా సరిచేసుకోవాలి అని అనుకుంటున్నారు. వారికి ఇప్పుడు అర్థమైంది మీలా ఎవరూ ఉండరు అని, అందరికంటే మీరే మంచివారు అని అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మీకోసం ఏడుస్తున్నారండి. నమ్మండి, తప్పకుండా ఆ వ్యక్తి మీ వద్దకు వస్తారు, మీకు న్యాయం చేస్తారు. ఫాస్ట్ లాగా అయితే ఆ వ్యక్తి మీకు అన్యాయం చేయరు, అబద్ధాలు అయితే చెప్పరు. కాబట్టి మీరు ఆ వ్యక్తిపై నమ్మకాన్ని ఉంచండి. ఆ వ్యక్తి అయితే మీపై చాలా విశ్వాసాన్ని ఉంచుకున్నారు. ఫాస్ట్లో అయితే ఆ వ్యక్తి కొన్ని తప్పులైతే చేశారండి. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు పూర్తిగా మారిపోయారండి. మీకోసం తహతహలాడుతున్నారు. వారిలో అయితే మంచి మార్పు అనేది వచ్చిందండి. మిమ్మల్ని ఏమాత్రమూ కూడా మోసం చేయాలి అని అనుకోవటం లేదు. ఏమాత్రమూ కూడా దూరం చేసుకోవాలి అని అనుకోవటం లేదు. జీవితాంతం కూడా మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారండి. ఈ విషయాలన్నీ కూడా మీరు నమ్మండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.